హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మనకు నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు ఇలాంటి కూరలు అయితే చేసుకుంటే నోటికి రుచిగా బాగుంటాయండి. వంకాయ పచ్చి పులుసు చేస్తున్నాను నేను. నేను ముందుగా అయితే ఒక మూడు వంకాయలు తీసుకొని వాటికి ఆయిల్ అయితే అప్లై చేసి స్టవ్ మీద అయితే మీడియం ఫ్లేమ్ మీద కాల్చుకుంటున్నాను. టూ సైడ్స్ ఇలాగా కాల్చుకోవాలి. వంకాయ అయితే మెత్తగా ఉడికేలాగా కాల్చుకోవాలి. ఈ లోపల చింతపండు గుజ్జు అయితే తీసుకుంటున్నాను. తర్వాత చూసారు కదా, ఫోర్క్తో గుచ్చితే వంకాయ అయితే మెత్తగా ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని వంకాయనైతే వాటర్లో వేసుకుంటున్నాను. వాటర్లో వేసుకొని వంకాయకు ఉన్నటువంటి పైన పొక్కంతా తీసేయాలి. ఇట్లా తీసేసుకోవాలి. తీసేసుకొని ఒక బౌల్లో అయితే వేసుకుంటున్నాను. తీసుకుని మెత్తగా ఉడికిపోయినటువంటి వంకాయల్ని దాన్ని ఆ గుజ్జుని ఫోర్క్తో అయితే ఇలాగా మెత్తగా చేసుకొని అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా తరిగి పెట్టుకున్నటువంటి ఆనియను పచ్చిమిర్చి వేసుకొని ఇట్లాగా మెత్తగా పిసుక్కోవాలని కలుపుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవాలి. ముందుగా మనము కలిపి పెట్టుకున్నటువంటి చింతపండు గుజ్జు అయితే అందులో వేసుకోవాలి. చూసారు కదా, సింపుల్గా అయితే చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇంకో పొయ్యి మీద నేనైతే కడాయి పెట్టుకొని పోపు అయితే పెట్టుకుంటున్నాను. టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకొని అందులో కొంచెం ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినప్పప్పు అన్నీ వేసుకొని ఒక రెండు ఎండుమిరపకాయలు, ముందుగా కచ్చా పచ్చాగా దంచుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు, లాస్ట్లో ఫైనల్గా కరివేపాకు అయితే వేసుకొని పోపు అయితే పెట్టేసుకున్నానండి. అంతేనండి, సింపుల్గా అయితే చేసుకోవచ్చు. నోటికి అయితే చాలా రుచిగా అనిపిస్తుంది. పుల్ల పుల్లంగా కారకారంగా తినాలనిపిస్తుంది. తినేకుంది తినాలనిపిస్తుంది, చాలా రుచిగా ఉంటుంది. సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు వీటిని. మీరు ట్రై చేయండి. అలాగే మన ఛానల్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, పోపు అయితే పచ్చి పులుసులు అయితే వేసేస్తున్నాను నేను. వేసేసుకొని రెడీ అయిపోద్దండి. అంతేనండి, సింపుల్గా అయితే చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ఫైనల్గా అయితే ఇలా ఉంది. చూసారు కదా, దాంట్లోకి కాంబినేషన్గా ఎగ్ ఆమ్లెట్ అయితే వేస్తున్నాను. ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని చాపర్లో వేసి ఇలాగా చాప్ చేసుకున్నానండి. పచ్చిమిర్చి, ఆనియను, అందులో కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకున్నాను. పసుపు, కారం వేసుకొని ఎగ్ త్రీ ఎగ్స్ అయితే వేసుకున్నాను. చూసారు కదా, ఇట్లాగా ఎగ్ ఆమ్లెట్కి అయితే ఇలా కలుపుకొని ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని ఎగ్ అయితే ఆమ్లెట్ వేసుకున్నాను. అంతేనండి. చూసారు కదా, రైసు ఉదయం పిల్లల కోసం అయితే బీట్రూట్ ఫ్రై చేశాను. అంతేనండి, ఆమ్లెట్ చాలా బాగుందండి.